నమస్తే. నమస్తే తీసి పాకెట్లో పెట్టుకోబే.
ఏం జిగిరి, అంత మంచిదేనే?
ఏంటే ఈ మధ్యన ఎక్కువ అవుతున్నాయి?
నా ఇష్టం బే, నీకెందుకు?
కనబడుతుంది. డబ్బులు ఐదు గంటలకు రమ్మని సోది పెడుతుంది. సోది కాదు, మనం ఎంజాయ్ చేద్దామని చెప్పలేదా?
ఎంజాయ్ తగలయ్యా, ఏదో అర్జెంట్ అనుకుని వచ్చినా కదరా. పొద్దున్నే చలిలో స్నానం చేసి నీళ్ళు కూడా సరిగా వెచ్చ కాలేదు.
పర్లేదు, నేను వెచ్చగానే ఉన్నా.
ఒళ్ళు బలిసిందా? డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నావు.
నీకు బలిసింది కదా, అందుకే మాట్లాడుతున్నా. ఏ అపరే బావ మరదల సరసాలు, వేస్ట్ ఫెలో వేస్ట్ దానా. నన్ను అంటే అన్నావు కానీ నా మరదలనే మనకు.
అంటే అన్నావు అన్న భావన మనకు.
సరిపోయారు ఇద్దరు. అట్లా ఉంటుంది మరి బాండింగ్ అంటే.
మస్తు చెప్పినావు మన బాండింగ్ గురించి.
ఇద్దరికి తెలియదు కదా ముచ్చట, మనం ఇక్కడికి ఎందుకు వచ్చామనేది. మనం రేపటి నుండి ఇక్కడ ఉండట్లేదు, ఓ సారీ ఈ రోజు నుంచి ఉండట్లేదు. కార్ తీసుకొచ్చిన కార్లో వెళ్ళిపోదాం పదండి.
సైకోగానే బావా.
ఏం సైకోగాని రా బాయ్, సిగ్గున్నదారేమన్నా? ఇద్దరు కూర్చుంటారా కార్లో? ఎందుకురా కార్ని ఇలా నాశనం చేస్తుర్రు?
కారం పాడేయట్లేదు, నేను డ్రైవింగ్ చేస్తున్నా, చూస్తుండు పక్కన.
అంతే కదా, చూడాలి కదా. అరే ఎర్రి బాగులోడా, చెప్పేది రా, చెప్పురా ఏంటో తొందరగా. ఆకలి అవుతుంది, ఇక్కడ పక్కన ఎక్కడ టిఫిన్ సెంటర్ ఉంటాకు. ఎక్కువ మాట్లాడుతూ నోట్లో కుక్కుతారా ఏంటమ్మా? టిఫిన్ తీసుకొచ్చా? అరే తిట్టుకు టిఫిన్కి ఏమైనా సంబంధం ఉందా? నేను తిట్టిన బాబు. ఆ తిట్టినవుతే అలవాటు అయిపోయింది.
యాపురే ఏదో సంత.
ఏం లేదు, తిరగడమే మన ప్లాన్ అంతే.
పెట్టలేదు ఎట్లా చెప్పు.
ఏదో ఒకటి పర్సనల్ ప్రాబ్లం అని చెప్పు. మరి నేనేం చేయాలా భయ్? ఇక్కడ పర్సనల్ ప్రాబ్లం అని చెప్పు. ఏం మాట్లాడుతున్నావు, కొంచెం తలగా ఉందా? ఓ ఓకే ఓకే, ఏదో ఒకటి చెప్పు. నువ్వు పోయావని చెప్తారా? అట్లయితే నీకు అలా నన్ను ఉపయోగపడుతున్నా కదా, పండగ చేసుకో. ఇది ఎవరి ఇల్లే మరదలా?
నా ఫ్రెండ్
లెవెల్ కనిపించట్లేదు.
ఆమె అమెరికాలో ఉంటుందిరా బై.
అవునా?
ఇల్లు ఖర్చు అవునా?
చెప్పు.
మనం ఇక్కడనే ఉండబోతున్నాం ఓ ఫోర్ డేస్. ఈ ఇంట్లో దయ్యాలు గీయాలు ఉన్నాయని చెప్పి ప్రచారం జరుగుతుంది. సో ఇల్లు చూడడానికి ఇంత బాగుంది, అమ్ముడు పోతలేదు అమ్మేద్దామంటే. మనం ఇక్కడ ఉండి దాని సంగతి ఏందో తెలుసుకుందాం.
నీకు మించిన దయ్యం ఉంటుందా? నువ్వే పెద్ద దయ్యాను.
ఏంటి ఏదో కొనుగుతున్నావు?
ఏం లేదు, నిన్ను చూసి ఆ దయ్యాలు కూడా మారిపోతాయి అని అనుకుంటున్నా మనసులో. నువ్వు అంత ఓవర్ యాక్షన్ చేయకు బాబు, మనం మనసులో అనుకోలేదు, బయటకన్నావు. కావాలని అన్నాను రా ఎతవా. ఎందుకు రా కవర్ చేస్తూ ఉంటే మధ్యలో ఇలా చిచ్చి ఏంట్రా చిచ్చి మాటలు వెతుక్కుంటున్నావా? వెతుక్కోవడం కాదురా, ఫస్ట్ ఏమో దయ్యాలు గీయాలు ఉంటాయి కావచ్చురా. రేపు ఏమవుతుందిరా? అసలే నైట్ అవ్వడానికి ఎనిమిది గంటలు ఉంది ఇంకా.
ఎనిమిది గంటలు ఉంది కదా, పర్లేదు. అప్పట్లో డిస్కనెక్షన్స్, మొబైల్ రీఛార్జ్, ఛార్జింగ్ పెట్టుకుందాం. అప్పటి బందం ఏమన్నా చేసుకొని తిందాం పదండి.
పది నీకేమైనా పట్టిందా? ఆ లాంగ్వేజ్ ఏంది?
ఊరోళ్ళం కదా, గట్నే ఉంటుంది మా భాష, అర్థం చేసుకో.
ఓసే నేను కూడా ఊర్లోనే పెరిగినా కదనే, నా భాష ఎప్పుడైనా గట్ల వచ్చిందా?
రాకపోతే ఏంది ఇప్పుడు? నువ్వేమో నీ ఏమైనా బూతులు వస్తున్నాయి పీకంతి.
అప్పుడు రాబోయ్, ఆ దయ్యాలుంటే వారిపోతారా బాయ్ మీ లోలు పెట్టుకుంటే మేము చి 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 నీకు నత్తి ఇట్లా ఉందారా? ప్రతిదానికి చెప్తున్నావు, మధ్యలో అవుతున్నావు. నీకు తెలుసు మామ, తడబడుతుంటే అర్థమవుతుందిరా నత్తుందని.
నత్తి నాకు కూడా ఉంది.
ఏంటి నీకు కూడా ఉందా? ఎప్పుడు తడబడవా?
ఫోన్లో మాట్లాడినప్పుడల్లా సిగ్నల్ లేదు అనుకుంటావు కదా, ఆ సిగ్నల్ కాదు, నా నత్తే మధ్య మధ్యలో ఆవుకుంటా ఆవుకుంటా మాట్లాడితే అట్లా వచ్చింది.
ఓ నీ దుంపతేగా, ఇన్ని రోజులు సిగ్నల్ లేదనుకున్నా కదనే ఈ మీ ఏరియాలో. మన మధ్యాహ్నం ఇక్కడ అయిపోయినాం, గుర్తు చెయ్యి.
నత్తి గురించి, సిగ్నల్ గురించి.
అవునా, నీకు నత్తుందా? నేను పిచ్చోన్ని అవుతున్నా.
ఆల్రెడీ నీకు మరుగు మంది పెట్టేసిన, మళ్ళీ నువ్వు పిచ్చోడు అవ్వమేంట్రా? ఆల్రెడీ నువ్వు పిచ్చోడు అయిపోయావురా గాడిది.
అంటే నువ్వేమన్నా సరిగా వినిపించట్లేదు. తిడుతుందిరా బద్మాష్. ఏయ్ నా మడతలు ఇప్పుడు అలా చెయ్యదు, సిగ్గులేని ఎదవా. నీకేదో పెట్టిందంటరా, అందుకనే నీకు తిట్టినా కూడా మంచిగా వినబడుతుంది ఎతవా. నాకేం వినబడట్లేదు అప్పుడప్పుడు. వీడియో మాట్లాడడం వెనుక తెలియదు. షిట్, ఇట్లా కవర్ చేయాలి. అరే నువ్వు కవర్ చేయడం కాదురా ఎదవా, బయటికి మాట్లాడుతున్నావురా. మనసులో అనుకోవడం మనసులో అనుకోవడం తెలియాలరా.
మీ ఇద్దరికి పెట్టిండ్రా పిచ్చోళ్ళారా.
నాకెందుకు పెట్టినవే? మేము బాగా పెట్టినామంటే ఓకే, నాకెందుకు పెట్ట
నీతోనేగా కలిసి తాగేది, నువ్వు కూడా చెప్పినట్టు ఏంటో అని చెప్పి నీ కూడా పెట్టా.
అంటే నెల నెల నా డబ్బులన్నీ నువ్వు చేయబట్టే నా ఎకాలవుతున్నాయి.
అవును, నా మేకప్ కిట్కు, నా బట్టలకు, నేను కుట్టించుకునే డ్రెస్లకు, ఇంకేదైనా కొనుక్కోవడానికి కదా. ఏమైనా ఆర్డర్ పెడితే మీరు డబ్బులు ఇచ్చి తందుకున్నారు మీ ఇద్దరు.
అంటే ఇలా వాడేస్తావు సొంత మొగుడు నువ్వు వాడేసినట్టు.
ఎట్లా కాబోయేవానివే కదా, అట్లయితే మనకు రాగి కట్టి పడేస్తా, వాడే పడి ఉంటాడు కుక్క పిల్లలాగా.
వన్ పరిస్థితి ఏంది? కథ విధి ఏందిరా గింత గోసొచ్చింది. పవన్ కూడా రాదురా బాయ్ ఇట్లాంటి కష్టాలు. నిజం చెప్పు, నువ్వే ప్లాన్ చేసినావు కదా, దయ్యాలు గీయాలు లేవు లేవు కదా.
అవును, ఏదో ప్లాన్ చేసిండు తప్పించుకోవడానికి. మా ఫ్రెండ్ ఇక్కడ లేదు కదా, అందుకే ఒక కథ లేనా మీరు నమ్మేశారు. ఇక్కడ మనం ఉంటున్నాం ఫోర్ డేస్.
మళ్ళీ ఏదో మాట్లాడినట్టున్నావు, నాకు సరిగా వినిపించలే. దవానికి చిప్పు దొబ్బిందిరా.
ఫ్యూచర్ ఏంటో నాకు బాగా అర్థమైపోతుందిరా, నీ ఫ్యూచర్ నా చెప్పు చేతుల్లో రా.
అవునవును అంతే అంతే. రే తలకాయలేనుడా, ఏం చెప్పింది, నువ్వేం మాట్లాడుతున్నావు నీ చిప్పు దొబ్బిందిరా రే. ఏ కొంచెం గట్టిగా మాట్లాడచ్చు కదా, గంత మెల్లగా ఎందుకు మాట్లాడుతున్నావు? పాపం గట్టిగానే పెట్టినట్టుంది. చెప్పు డార్లింగ్.
చెప్పేది లేదా, సప్పుడుగా పడుకుందాం బా, ఎదురవుతుంది.
నిద్ర వస్తుంది. ఏంటి పొద్దుగాల ఎటన్నా పోదామా? పొద్దుగాల పోదాం, పొద్దుగాల గురించి ఇప్పుడు మాట్లాడుతారు. గుడ్ నైట్, నేను కూడా పడుకుంటా. చోటు మాలో
ఏదవ సన్నాసి. సర్లేతే ఏదో మన కంట్రోల్లో ఉన్నారు, పెట్టింది మంచిగా వర్కౌట్ అయింది.
వస్తే నువ్వేం మాట్లాడకే బాబు, నువ్వు మాట్లాడితే నాకు భయం అవుతుంది.
గుడ్ నైట్ అయితే.